అంటే అమ్మ రెండో ఇండస్ట్రీని పోల్చట్లేదు కానీ మీకు అంటే లైక్ మర్యాద చాలా చాలా తెలుగులోనే అమ్మా మంచి ఫుడ్ ఇప్పుడు రేపు షూటింగ్ ఉందమ్మా మన ఇది కళ్యాణి కలపం మన శ్రీరామ్ గారు తమ్ముడు ప్రొడ్యూసరు ఆయన చాలా సీరియల్స్ జరుగుతుంది దాంట్లో కూడా నాకు లక్ నా బెద్దమ్మ ఏలే తల్లి బెత్తమ్మ తల్లి ఏళ్ళేళ్ళ జన్మానికి ఇక్కడ అక్కడ పెద్దమ్మ కుడికి పోయి వచ్చిన తర్వాతనే నాకు చాలా హ్యాపీ చూడండి మీ ఆఫీసే కొత్త ఆఫీసు అదే నాకు లక్ ఇప్పుడు ఎందుకంటే అమ్మా అప్పుడు మర్యాద మన తెలుగు ఆంధ్రాలనే డబ్బులు గురించి అక్కడ రేపు సీరియల్ పోతున్నాను కూడా అక్కడ అందరూ బాగా మంచి ఫుడ్ మంచి మర్యాద హీరోయిన్ అదే తల్లి క్యారెక్టర్ దాంట్లో నా కొడుకు క్యారెక్టర్ ఇది తెలంగాణ రౌడీ క్యారెక్టర్ మంచి రౌడీ క్యారెక్టర్ చీర ఇంతవరకు వస్తుంది ఇది కట్టుకొని నల్ల మొక్కు పొడుక గొప్పులు ఇలా సూపర్ వేరే క్యారెక్టర్ వేసుకుని చాలా నా వెనకాల ఫోర్ విలన్స్ మంచి క్యారెక్టర్ మా అదే ఇప్పుడు ఇమ్మీడియట్గా తమ్ముడు వచ్చి మన శ్రీరామ్ తమ్ముడుకు చాలా దండం పెట్టుకుంటాను నాకు అప్పుడు చిరంజీవి అన్న హెల్ప్ చేసినట్టే ఏదో ఒక అమౌంట్ చిన్న అమౌంట్ ఇది అకౌంట్ బ్యాంకులో పడిందమ్మా అది ఒకటి శ్రీరామ్ తమ్ముడుకు ఫస్ట్ ఈ క్యారెక్టర్ సడన్లీగా వచ్చింది అది నా ఫ్రెండ్ జయలలిత జయలలిత అంటే ఇప్పుడు సీరియల్స్ చాలా జయలలిత అంటే మన తమిళనాడు సీఎం కాదు ఇక్కడ మన సీరియల్లో అది మన నాకు ఎలాగ అసెంబ్లీ రౌడీలో పాకేజా అని పేరు వచ్చిందో దానికి వచ్చి లారీ డ్రైవర్లో బోరింగ్ పాప అంటారు సంవత్సరాలు ఫ్రెండ్ అమ్మా మేము తమిళనాడులో వచ్చి నుంగంపాకంలో ఆవిడ నాకు పరిచయం అప్పుడు వచ్చి నాను ఎందుకంటే నా ఫ్రెండు ఈక్వల్ ఏజ్ నాకెంత చిన్నదో పెద్దదో తెలీదు ఇప్పుడు నేను ఇంత కష్టంలో ఉన్నప్పుడు నాకు కాల్ చేసి రోషన్ నంబర్ ఇచ్చి తమిళనాట్లో నుంచి ఇక్కడ పిలిపించుకుంటేది నా ఫ్రెండ్ ఆవిడికి కూడా నేను దండం పెట్టుకుంటాను ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయితే కూడా మా యాక్టర్స్కు యూగో వచ్చే వచ్చేస్తుంది ఎవరు హెల్ప్ చెయ్యరు బేబీ నాకు ఫోన్ చేసి పాకేజా ఏంటి ఇలాగ రోడ్డు మీద తిరుగుతున్నావా ఒక పొట్టం అన్నో లేదా తినేదికి ఏంటి నువ్వు ఇలాగను లేదమ్మా ఎవరికూ నేను మోహన్ బాబు గారు కూడా నేను ఫోన్ చేయట్లేదు ఎందుకంటే వాళ్ళు ఇంట్రొడ్యూషన్ చేసి నేను కోడి కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ బాగుంటే పర్లేదు ఇలాగ రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు అందరూ బాగా పడుతున్నారు కదా కాదమ్మా అంటే మీకు మ్యారేజ్ అవ్వలేదు మేరేజ్ తాగేసి బ్రాంతి ఎక్కువ తాగేసి దాంట్లో బ్రాంతి విషం కలిపి తాగేసి ఉరి వేసుకున్నాడు వాడు అయ్యో సైకో నేను ప్రేమించుకున్నాను బిఏ సివిల్ ఇంజనీర్ అతను తమిళనాటిలో నేను అమ్మగారు మేడం సీఎం ఎక్స్ట్ సీఎంతో నేను స్పీకర్ పొలిటికల్ ఉన్నాను అని చెప్పాను కదమ్మా అప్పుడు అక్కడ వచ్చినప్పుడు పోయినప్పుడు లవ్ అయిపోయింది ప్రేమించుకుంటే పెళ్లి చేసుకున్నా మంచి ఫ్యామిలీ వాళ్ళు కానీ ఈడు సైకో పెళ్ళి తర్వాతనే నాకు ఆ విషయం తెలిసిపోయింది పెళ్ళి తర్వాత ఆభాషం కూడా అయిపోయింది నాకు ఒకప్పుడు కొట్టి నేను కింద పడిపోయి ఆ పెళ్ళి అయింది అమ్మకి పెళ్ళి వాడు పోయాడు అప్పుడు అప్పులో పడిపోయాడు వాడు నాకు నాకు అందుకు సంబంధం లేదు వాడు వచ్చి నిన్న టార్చర్ చేసి నాకు చాలా బాగా సిగరెట్ మీదలో మాత్రం కాలు చేయలే మరి అన్ని చేశాడు నాకు ఇక్కడ కూడా దెబ్బలు తగ్గింది స్టిచ్ చేసుకున్నాను చూడమ్మా ఇలాగ పెట్టుకోండి చాలా నేను బతికేదే చాలా నా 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 దేవుడు మొక్క ఇక్కడ పెద్దమ్మ ఏమో ఇక్కడ నువ్వు రావాలి హైదరాబాద్ కు రావాలి అని నాకు అది నేను బతికేదే చాలా గొప్ప విషయం మరి అమ్మా మీ అమ్మగారు కంటే ఒంట్లో బాగుండేది కాదు మీరు చూసుకుని అమ్మకు క్యాన్సర్ వచ్చి దాంట్లోనే మా డబ్బులు పోయింది చెల్లికి పెళ్లి చేసి పెట్టారు మరి మీ కూడా మిమ్మల్ని చూసుకోలేదు ఎవరు చూడలేదు ఇప్పుడు కూడా అందరూ ఉంటున్నారు ఇప్పుడు కూడా నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎంత డబ్బులు వచ్చింది పవన్ కళ్యాణ్ ఇచ్చారు చిరంజీవి అన్న ఇచ్చారు ఎన్ని లక్ష్యాలు వచ్చింది ఏం చేస్తున్నారు అడుగు అలాగనే అడుగుతున్నారు కాబట్టి నుంచి అలాగే నా పెళ్ళి ఇద్దరు కూడా నా నా హస్బెండ్ కూడా నా డబ్బులంతా బాగా నా డబ్బులు ఎలాగ పోయింది సంపాదించుకుండేది ఇలాగనే పోయింది నా హస్బెండ్కు కారు నా బంగారం అన్నీ పోయింది అన్నీ పోయిందమ్మా అన్నీ మా చుట్టూ వాళ్ళే అన్నీ తినేశారు నా అమ్మ క్యాన్సర్ వచ్చేసింది అలాగనే పోయిందమ్మా నా డబ్బులు మన తెలుగులో సంపాదించుకున్నాను జయలలిత మేడం గారు ఉన్నప్పుడు సంపాదించుకున్నాను కానీ తమిళ్లో వచ్చి తమిళ సినిమాలో నేను ఏం సంపాదించుకోలే అంత ఇవ్వరు అక్కడ ఓకే పదివేలు వస్తే చాలా గొప్ప విషయం కానీ ఇక్కడ మనకు లక్ష్యం లక్ష్యంగా వస్తుంది ఫస్ట్ సంపాదన సంపాదన అంటే అమ్మా తమిళ్లో ఫస్టే వచ్చి మనం ఇప్పుడు తమిళ్లో చేశాను కదా అది వేలే ఇక్కడ చని మన అసెంబ్లీ రౌడీ దానికి ఐదు వేలే ఐదు వేలు ఐదు వేలు అగ్రిమెంట్ వేసేస్తారు వాళ్ళు పిలిచినప్పుడంతా పోవాలి డబ్బింగ్ చెప్పాలి అది ఎప్పుడు వస్తుందో ఆ డబ్బులు వెయ్యి రూపాయలు ఫైవ్ అట్లా అడ్వాన్స్ ఇస్తారు అవును మరి ఇప్పుడు ఇక్కడ మీరు అసెంబ్లీ ఇక్కడ లచ్చం లచ్చంగా వస్తుంది మీరు రౌడీకి చేసినప్పుడు ఎంతో అసెంబ్లీ రౌడులో యాభై రూపాయలు నా గురుగారు గారు యాభై వేలు యాభై వేలు అగ్రిమెంటు అప్పుడే అక్కడ అందుకే నేను ఇక్కడ ఇలాగ నిజం చెప్తున్నాను అక్కడ అందరూ పడుతున్నారు తమిళనాడులో అన్నీ అక్కడికి వెళ్ళి అన్ని చెప్పేస్తుందంటే నిజం చెప్తున్నాను అక్కడ ఇస్తే అక్కడ ఇస్తారని చెప్పబోతున్నాను ఇక్కడ ఇస్తున్నారు నేను ఇక్కడ అమ్మగారు నిజం చెప్తున్నాను యాభై వేలు అప్పుడే ఆ నైంటీ వన్లో ఆ సినిమాకు ఎంతో గొప్ప విషయమో యాభై వేలు నా గురుగారు ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కవర్లో వేసి నా గురుగారు తమ్ముడు మోహన్ బాబు గారు తమ్ముడు కృష్ణాని ఆయన ఇచ్చి నేను సంతకం పెట్టాను మరి మీరు మీరు ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు అంటే లైక్ గురువు గారు అన్నయ్య అని అంటున్నారు మోహన్ అంటే లైక్ మీ కష్టం గురించి తెలియలేదు ఓకే కానీ ఎందుకు దూరం అయిపోయారు అందరికి ఒకటేసారి మొత్తం ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోయింది తమిళ అయినా తెలుగు అయినా తెలుగు వాళ్ళు వాళ్ళు దూరం పెట్టలేదు నేనే అక్కడికి వెళ్ళిపోయా నా గురుగారు అప్పుడే చెప్పారు మోహన్ బాబు గారు ఇక్కడనే ఉండిపో ఇక్కడనే ఎవరన్నా పెళ్లి చేసుకో ఇక్కడనే నీకు ఇంత నేమ్ ఉంది కదా ఇక్కడ ఒక ఏదైనా ఒక ఇక్కడ సెటిల్ అయిపో అన్నారు నేను వినలే విడలంటే అప్పుడు చిన్న ఏజు ఏం ఇక్కడ పట్టించుకోలే మార్నింగ్ ఫ్లైట్కి వచ్చి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోతాను మార్నింగ్ ట్రైన్కి వచ్చి నైట్ ట్రైన్కి వెళ్ళిపోతాను అలాగనే ఇక్కడ సంపాదించు సంపాదించు అక్కడ మొత్తం అందరికి ఇచ్చేసి లాస్ట్లో నా పరిచిదేలాగా అయిపోయింది సో ఇప్పుడు ఎవరు లేరమ్మా మీతో మీరు ఒక్కలే అవునమ్మా ఎవరు లేదు కదా ఎవరు లేదంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారు తెలంగాణ ఇప్పుడు నాకు కోట్లు కోట్లు మనిషిలు వచ్చిపోయారు కానీ నా ఫ్యామిలీలో ఎవరు లేరు మా చెల్లి ఉంటుంది మద్రాసులో నేను ఎప్పుడు నేను లాస్ట్ టైం ఈ సుమన్ టీవీ ఇంటర్వ్యూకు కారేకుడి పొలెటూరుల నుంచి వచ్చి అక్కడ దిగాను ఎందుకు మా ఇంటికి వచ్చావు చెల్లి పోయిందని పోయిందిని చెప్పవచ్చు కదా చనిపోయింది ఇక్కడ వచ్చి ఎందుకు నాకు బాగా ఇంటర్వ్యూకి వస్తే ఎక్కడన్నా హాస్టల్లో దిగి రూమ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసుకుని పోవచ్చు కదా మా ఇంటికి ఎందుకు వచ్చావు నేను పోయాను మా చెల్లి లేదు ఎవరు లేదని చెప్పవచ్చు కదా అంతా మాట్లాడేసి ఇప్పుడు అన్ని ఇక్కడ ఎన్ని లక్ష్యాలు వచ్చింది మాకు తమిళనాట్లో వచ్చి ఇచ్చిపో తర్వాత నువ్వు కావాలన్నప్పుడు మేము ఇస్తాము అంటుంది అసలు ఎలా ఇన్ని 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 ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఫ్రెండ్ జయలలిత రోషన్ నంబర్ ఇచ్చి నేను ఇప్పుడు ఆంధ్రకు వచ్చి ఉండకపోతే ఇంకా పైకి పోయి ఉంటా అవును అది ఇప్పుడు ఎలాగ ఉన్నానమ్మా అప్పుడు ఇంటర్వ్యూ చూసావు కదమ్మా సుమన్ టీవీ ఎలాగ ఉన్నాను నేను రోషన్ అడిగాడు ఏంటమ్మా ఇలాగ అయిపోయారు షుగర్ వచ్చేసింది అది వేరే విషయం ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది యూట్రస్ తీసేశారు బాగా పడి బాగా పడి బాగా పడి ఎలాగ బతుకుతాము సూసైడ్ చేసుకుంటేదికే ఇది రాలే మనసు రాలే ఏదో ఒక రెండు ఇంట్లో అండలు తూమి ఏదైనా ఒక బట్టలు ఉదికి ఏదో ఒక పిల్లలు తీసుకొని స్కూల్లో వదిలి బతుకుతామేనే ఆలోచించాను కాబట్టి నేను సూసైడ్కి మాత్రం పోలే కావాలని చేసేసారు అవునమ్మా అమ్మ అంత కష్టంలో కూడా నేను చేసుకోలే అన్ని బంగారం పోయింది జయలలిత అమ్మ మేడం దగ్గర ఉన్నప్పుడు బాగా అమ్మ షిఫ్ట్ కార్ ఇచ్చింది జయలలిత గవర్నమెంట్ కోట్రస్ ఇచ్చింది స్పీకర్ కదా నేను ఆ కోట్రస్ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారింది కదా వాళ్ళు లాక్ చేసేసారు మీరు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అయినా కొంత సేవింగ్స్ పెట్టుకోవడము కొంతవరకు మీ వరకు అంటూ కొంత డబ్బులు దాచుకోవడము అదే అది నాకు డబ్బులు సేఫ్టీ చేసుకోవాలి మనకు ఏజ్ అయిపోయిన తర్వాత మన మన పరిచయం ఏంటి అదంతా నేను ఆలోచించుకోలేదు ఒక ఫ్యామిలీలో ఒక ఏమి అనాథ అయిపోయా చెల్లి ఉండి కూడా పట్టించుకోలే పెళ్ళి చేసుకొని ఆ లైఫ్ పోయింది అమ్మకు క్యాన్సరు డాడీ అప్పుడు ఎప్పుడో డాడీ కూడా మన పూర్వీకు సొద్దు ఏమీ లేదు ఇది లేదు ఏమీ ఏంటి ఏమంటారమ్మా ఆస్తిలు మా పొలటూరులో కూడా ఏమీ లేక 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 నేను ఇక్కడ అందరూ హుషారుగా ఉండి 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 అందరూ ఇప్పుడు బాగుంటున్నారు నేను అన్ని సినిమాలు చేసి మన తెలుగులో సంపాదించుకున్నాను తమిళనాటిలో అమ్మగారితో సంపాదించుకున్నాను జయలలిత మేడం దగ్గర కానీ నేను సేఫ్టీ చేసి పెట్టుకోలే అందరూ నమ్ము నమ్మి మోసం పోయారు మా చెల్లి చెప్పింది పెద్దమ్మ ఏజ్ అయిపోయిన తర్వాత మన ఇంట్లోనే వచ్చి కూర్చుంటుంది కూర్చుంటుంది అని అలాగే చెప్పి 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 నా డబ్బులు మొత్తం కొట్టేశారు సరే మా చెల్లి ఉందా చెల్లి పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారని నేను అన్ని లక్ష్యం లచ్చంగా బంగారం అన్నీ ఇచ్చేశానమ్మ వాళ్ళకి ఇచ్చేసారు ఇప్పుడు అన్ని పోయిన తర్వాత వాళ్ళు మా ఇంటికి ఎందుకు వచ్చావు చెల్లి ఉందని ఏమి ఏం చెప్తున్నావు నన్ను కూడా పొయ్యాను నేను కూడా చనిపోయాను చెప్పవచ్చు కదా అనాదే అనాదే అని చెప్పుకోండి వెళ్ళవచ్చు కదా మా ఇంటికి ఎందుకు వచ్చావని అడుగుతుంది ఎత్తిపెట్టి పెళ్లి చేస్తే అడిగే క్వశ్చన్ ఇది అదే ఏ నోట్లో చెప్పిందో బెత్తమ్మాకు ఏజ్ అయిన తర్వాత మనం చూసుకోవాలి పిల్లలు అని వాళ్ళు అబ్బాయి అమ్మాయి దగ్గర ఆ నోట్లనే చెప్పుతుంది ఇప్పుడు ఎందుకు నేను పొయ్యాను చనిపోయానని చెప్పవచ్చు కదా ఇంటర్వ్యూలో இப்ப நாகபா அண்ணா இச்சுருந்தோம் அந்த டபுள் வச்சி படிந்து கதா பவன் கல்யாணம் அன்னயா இவ்வளோ கலிப ரெண்டுவே வச்சி கதீவி அண்ணேந்திர பாபு அண்ணா கதை వాళ్ళ అన్న తమ్ముడు ముగ్గురు ఇవ్వరు కదా ఎవరో ఇద్దరు ఇచ్చారే అది చాలా గొప్ప విషయం అమ్మా చిరంజీవి అన్నకు నాకు సంబంధం లేదు యాక్టింగ్ చేయలేదు బాబు అన్న సినిమాలో చూశాను కాబట్టి స్ట్రైట్గా ఆ రోజే చూస్తున్నాను అది కాలు పట్టుకున్నాను అయ్యో వదలమ్మ వదలమ్మ అన్న మీరు దేవుడు అన్న ఇప్పుడు కూడా అన్నయ్య ఫోటో నా ఇంట్లో ఉంది తమిళనాడులో ప్రేమ్ చేసి అక్కడ ఇంట్లో పెట్టుకున్నాను రోజు అన్నయ్యకు దండం పెట్టాను ఎంతకే లక్ష రూపాయలు నా అకౌంట్లో వచ్చినప్పుడు అప్పుడే నాకు ఇది వచ్చింది ఏంటి అమ్మ బతికిపోయాము చచ్చిపోయి ఉంటాము అని అనుకున్నప్పుడు లక్ష రూపాయలు అంటే ఒక కోటి రూపాయల వస్తాము ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్